హాయ్ అందరికీ. మనం రోజూ ఎన్నో యాప్స్ వాడుతుంటాం కదా, అవి ఎంత స్మూత్గా, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా పనిచేస్తాయో, అలా పనిచేయడం వెనుక చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఆ కష్టాన్ని చాలా చాలా ఈజీ చేసే ఒక సూపర్ టూల్ గురించే మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. దాని పేరే సైప్రస్ వెబ్ టెస్టింగ్. మనం వాడే ఈ యాప్స్లో అసలు బగ్స్ లేకుండా ఎలా పనిచేస్తున్నాయని ఎప్పుడైనా ఆలోచించారా? దానికి కారణం ఆటోమేటెడ్ టెస్టింగ్. అంటే మన దగ్గరికి రాకముందే మన కంటికి కనిపించకుండా కొన్ని ప్రోగ్రామ్స్ ఆ యాప్స్ని క్షుణ్ణంగా టెస్ట్ చేసి అందులో ఉన్న సమస్యలన్నిటినీ సరిచేస్తాయి. ఉదాహరణకు ఒక ఆన్లైన్ షాపింగ్ యాప్ని తీసుకుందాం. మనం ముందుగా లాగిన్ అవుతాం, తర్వాత మనకు కావలసినవి వెతుకుతాం, కొంటాం, చివరగా లాగౌట్ చేస్తాం. ఈ ప్రాసెస్లో ప్రతి స్టెప్ ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా పర్ఫెక్ట్గా పనిచేయాలి. డెవలపర్లు దీన్ని ప్రతిసారి చెక్ చేసుకోవాలన్నమాట. అయితే ఈ ప్రాబ్లంకి సొల్యూషనే సైప్రస్. దీన్ని మనం సరదాగా ఒక వెబ్ డిటెక్టివ్ అని పిలుచుకోవచ్చు. ఎందుకంటే ఒక యూజర్ వెబ్సైట్లో చేసే పనులన్నిటినీ ఇది ఆటోమేటిక్గా చేసి ఎక్కడ చిన్న సమస్య ఉన్నా ఇట్టే పసిగట్టేస్తుంది. సింపుల్గా చెప్పాలంటే సైప్రస్ అనేది ఒక ప్రోగ్రామ్. అదేం చేస్తుందంటే మనలాగే ఒక రియల్ బ్రౌజర్ని ఓపెన్ చేసి వెబ్సైట్ని వాడటం మొదలుపెడుతుంది. లాగిన్ అవ్వడం దగ్గర్నుంచి లాగౌట్ అయ్యే వరకు మనం చేసే ప్రతి పనిని ఇది కాపీ కొడుతూ యాప్ సరిగ్గా పనిచేస్తుందో లేదో చెక్ చేస్తుంది. అసలు ఈ సైప్రస్ని ఎక్కువగా ఎండ్ టు ఎండ్ టెస్టింగ్ కోసం వాడతారు. అంటే ఏంటంటే ఒక యూజర్ యాప్లోకి ఎంటర్ అయిన దగ్గర నుంచి బయటకు వెళ్లేంత వరకు జరిగే ప్రతి స్టెప్ని టెస్ట్ చేయడం అన్నమాట. మనకు కనిపించే స్క్రీన్ దగ్గర నుంచి మనకు కనిపించని సర్వర్ వరకు అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయో లేదో ఇది నిర్ధారిస్తుంది. ఒక డిటెక్టివ్కి తన కిట్లో కొన్ని స్పెషల్ టూల్స్ ఉంటాయి కదా, అలాగే మన సైప్రస్ డిటెక్టివ్కి కూడా కొన్ని పవర్ఫుల్ కమాండ్స్ ఉన్నాయి. ఒక వెబ్సైట్ని టెస్ట్ చేయడానికి ఈ టూల్స్ ఎలా ఉపయోగపడతాయో ఇప్పుడు చూసేద్దాం. అన్నింటికంటే మొదటిది, చాలా ముఖ్యమైనది, సివై డాట్ విజిట్. ఇదేంటంటే మనం బ్రౌజర్లో ఒక వెబ్సైట్ అడ్రస్ ఎలా టైప్ చేస్తామో అచ్చం అలాగే ఇది పనిచేస్తుంది. ఈ కమాండ్తో పేజ్ సరిగ్గా లోడ్ అవుతుందా లేదా, సర్వర్ రెస్పాండ్ అవుతుందా లేదా అని తెలిసిపోతుంది. సరే, పేజీ ఓపెన్ అయింది. మరి అందులో ఉన్న బటన్స్ని, టెక్స్ట్ బాక్సులని సైప్రస్ ఎలా గుర్తుపడుతుంది? దానికోసమే లొకేటర్స్ వాడతాం. ఇవి ప్రతి ఎలిమెంట్కి ఒక అడ్రస్ లాంటివి అనమాట. సివై డాట్ గెట్ లేదా సివై డాట్ కంటైన్స్ లాంటి కమాండ్స్తో మనకు కావాల్సిన ఎలిమెంట్ను కరెక్ట్గా పట్టుకోవచ్చు. డెవలపర్లు ఎక్కువగా డేటా సివై అనే స్పెషల్ లొకేటర్ వాడతారు. ఎందుకంటే వెబ్సైట్ డిజైన్ మారినా ఇది మారదు. సో టెస్టింగ్ చాలా స్టేబుల్గా ఉంటుంది.
ఓకే, అడ్రస్ తెలిసిపోయింది, ఎలిమెంట్ని పట్టుకున్నాం. మరి నెక్స్ట్ ఏంటి? దాంతో ఏదైనా పని చేయాలి కదా. అక్కడే మనకు టైప్ చేయడం, క్లిక్ చేయడం లాంటి కమాండ్స్ ఉపయోగపడతాయి. టైప్ అంటే కీబోర్డ్తో టైప్ చేయడం, క్లిక్ అంటే మౌస్తో క్లిక్ చేయడం. అచ్చం మనం చేసినట్టే ఇది చేస్తుంది. ఇప్పుడు మనం అసలు సిసలైన చాలా ఇంపార్టెంట్ పార్ట్కి వచ్చాం. అదే అసర్షన్స్. ఇది మన డిటెక్టివ్ చేసే ఫైనల్ చెక్ అన్నమాట. అంతా అనుకున్నట్టే జరిగిందా లేదా అని కన్ఫర్మ్ చేసుకోవడం. ఉదాహరణకు లాగిన్ బటన్ స్క్రీన్ మీద కనిపిస్తుందా, బీ విజిబుల్, లేదా హోమ్ పేజ్లో welcome అనే టెక్స్ట్ ఉందా, కంటైన్ అని చెక్ చేయడమే ఈ అసర్షన్స్ పని. సరే, ఇన్ని టూల్స్ గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు వీటన్నిటినీ కలిపి ఒక రియల్ కేస్ని ఎలా సాల్వ్ చేయాలో చూద్దాం. మన కేస్ ఏంటంటే ఒక లాగిన్ ఫంక్షనాలిటీని టెస్ట్ చేయడం. మన టెస్ట్లో ఫస్ట్ స్టెప్ ఏంటి? సింపుల్, లాగిన్ పేజ్కి వెళ్ళాలి. దానికి మన దగ్గరున్న టూల్ ఏంటి? Yes, Cypress dot visit. ఈ కమాండ్తో బ్రౌజర్లో లాగిన్ పేజ్ని ఓపెన్ చేస్తాం. ఓకే, పేజీ ఓపెన్ అయింది. Next step, email, password enter చేయాలి. దానికేం చేస్తాం? ఫస్ట్ సై డాట్ గెట్తో ఆ ఫీల్డ్స్ని పట్టుకుంటాం. తర్వాత టైప్ అనే కమాండ్తో మన డీటెయిల్స్ నింపేస్తాం. అంతే, డీటెయిల్స్ ఇచ్చేశాం. ఇంకేముంది, లాగిన్ బటన్ని నొక్కడమే. మళ్ళీ సేమ్ ప్రాసెస్, సైప్రస్ డాట్ గెట్తో లాగిన్ బటన్ని వెతికి క్లిక్తో ఒక క్లిక్ ఇస్తాం. అచ్చం మనం సబ్మిట్ బటన్ నొక్కినట్టే అన్నమాట. అన్నీ అయిపోయాయి. ఇప్పుడు final and most important step, అసలు లాగిన్ అయిందా లేదా అని చెక్ చేయాలి కదా. అదే మన అజర్షన్. లాగిన్ అయితే మనకి డాష్బోర్డ్ పేజీ ఓపెన్ అవ్వాలి, అక్కడ welcome అని కనిపించాలి. ఈ రెండు జరిగితేనే మన టెస్ట్ పాస్ అయినట్టు లెక్క. చూశారా, మనం రాసింది కొన్ని లైన్ల కోడే, కానీ అది ఎంత పవర్ఫుల్లో చూడండి. అది కేవలం లాగిన్ని మాత్రమే టెస్ట్ చేయట్లేదు. దాని వెనుక సర్వర్ పనిచేస్తుందా, స్క్రీన్ మీద ఎలిమెంట్స్ ఉన్నాయా, డేటాబేస్ కరెక్ట్గా ఉందా, లాగిన్ లాజిక్ వర్క్ అవుతుందా, ఇలా ఒకే దెబ్బకి ఇన్ని విషయాల్ని చెక్ చేసేస్తుంది. సరే, ఇప్పటిదాకా మనం సైప్రస్ బేసిక్స్ నేర్చుకున్నాం. అసలు ఈ ఫౌండేషన్, ఈ పునాది ఎందుకింత ఇంపార్టెంట్? ఎందుకంటే ఈ పునాది ఎంత స్ట్రాంగ్గా ఉంటే మన టెస్టింగ్ కూడా అంత నమ్మకంగా, పక్కగా ఉంటుంది. కొన్ని సిచ్యువేషన్స్లో అయితే సైప్రస్ వాడటం తప్పనిసరి అయిపోతుంది. ఉదాహరణకి పేమెంట్స్ చేసేటప్పుడు, లేదా కోడ్ని ఆటోమేటిక్గా టెస్ట్ చేసి రిలీజ్ చేసే సిఐసిడి పైప్లైన్స్లో స్పీడ్గా, నమ్మకంగా టెస్టులు చేయాలంటే సైప్రస్ ఒక బెస్ట్ ఆప్షన్. చివరగా ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. సైప్రస్లో ఈ బేసిక్స్ అనే పునాది కనుక వీక్గా ఉంటే దానిమీద మనం కట్టే పెద్ద పెద్ద టెస్టులన్నీ చాలా ఈజీగా కూలిపోతాయి. సో ఈ పునాది చాలా ముఖ్యం. దాన్ని పర్ఫెక్ట్గా నేర్చుకోవడం అంతకన్నా ముఖ్యం.